అందరికీ నమస్కారం అండి. మనం ఆంగ్ల మాసం డిసెంబర్ అంటే ఈ ఆంగ్ల సంవత్సరంలో చివరి మాసమైనటువంటి డిసెంబర్లోకి అడుగుపెట్టేశాము. ఈ సింహరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాల గనిగా చెప్పవచ్చు. మీ అష్టాధిపతి అయిన సూర్యుడు సంచారం, ఇతర ముఖ్య గ్రహస్థానాల ఆధారంగా ఈ మాసం మీకు కొన్ని కొత్త అవకాశాలు అందిస్తూనే కొన్ని సవాళ్లను కూడా ముందుస్తుంది. అంటే నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసము ఈ నెలలో మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే మీరు కొంతకాలంగా పూర్తి చేయాలనుకున్న పనులు పూర్తిగా తిరిగి ప్రారంభించడానికి ఇది కొద్ది మంచి సమయం. మీ శక్తి సామర్థ్యాలు ఉన్నత స్థాయిలో ఉంటాయి. మీ లక్ష్యాల వైపు దృఢంగా అడుగులు వేసే అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే మీ కీర్తి ప్రతిష్టలు పెరిగే సూచనలకు కూడా గ్రహ అనుకూలత ఈ నెలలో ఉన్నది. అయితే మీలోని అహంకారము, మొండితనము ఈ రెండింటినీ మీరు మార్చుకోవలసిన అవసరం ఉన్నది. ఈ మాసం మొత్తం మీద మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటూ ఆచరణాత్మకంగా ఆలోచించడం ద్వారా మాత్రమే ఉత్తమ ఫలితాలు సాధించగలుగుతారు. మీ వృత్తి ఉద్యోగ జీవితంలో విషయానికి వస్తే డిసెంబర్ నెలలో మీకు చాలా చురుకైన సమయం. కార్యాలయంలో మీ పైన బాధ్యతలు పెరగవచ్చు. మీరు కొత్త ప్రాజెక్టులను నాయకత్వాన్ని వహించాల్సిన అవసరం రావచ్చు. క్లిష్టమైన సమస్యలను పరిష్కరించే బాధ్యతను మీ భుజాలపై వేసుకోవటం వల్ల మీ పై అధికారులు మీ పనితీరు నిశితంగా గమనించేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి జాగరూకతతో ఉండండి. మీ ప్రయత్నాలు ఫలించి మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రశంసలు, గుర్తింపు ఈ నెలలో మీకు అందుతాయి. వ్యాపార రంగంలో ఉన్న సింహరాశి వారికి ఈ నెలలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటము వ్యాపార విస్తరణకు చాలా అనుకూలమైన సమయం. ముఖ్యంగా ఎవ్వరినీ గుడ్డిగా నమ్మి ఏమీ పరిశీలించకుండా సంతకాలు మాత్రం పెట్టబాకండి. ఖచ్చితంగా మీ తొందరపాటు నిర్ణయం వల్ల మీకు ఇబ్బంది కలిగే సూచన ఇవ్వటం జరుగుతుంది. కనుక కొత్తగా విస్తరించండి. ప్రతిదాన్ని ఆచితూచి ఒకటికి నాలుగు సార్లు బేరీజు వేసుకుని మీకు నమ్మకం కలిగిన తర్వాతే సైన్ చేయటం అలవాటు చేసుకోండి.
మీ ఆధిపత్య ధోరణి ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా చూసుకోండి. కనుక బృందంతో కలిసి అంటే కాంపౌండ్ ఎఫర్ట్ ద్వారా మీ టీం వర్క్ ద్వారా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇక ఫైనాన్షియల్గా వస్తే ఏంటంటే ఆర్థిక పరంగా ఈ మాసంలో మీకు అప్ అండ్ డౌన్స్ బాగా ఉంటాయి. ఒకవైపు మీ వృత్తిపరమైన విజయం ద్వారా గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ధన ప్రవాహం పెరుగుతున్నట్టే పెరుగుతుంది. అదే సమయంలో ఖర్చులు కూడా మీకు ఊహించని రీతిలో పెరిగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల అవసరాల కోసం, వాళ్ళ విలాసవంతమైన వస్తువుల కోసం మిమ్మల్ని ఒత్తిడి చేయవచ్చు. కానీ జాగరూకతతో ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా మీకు సర్ప్లస్గా మిగిలే అవకాశం ఉన్నది తప్పితే మీరు స్లిప్ అయ్యారంటే మొత్తం వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు నిపుణుల సలహా తీసుకోవడం తర్వాతే ఏ పెట్టుబడికైనా ముందుకు అడుగు వేయండి. ఎవరికైనా అప్పు ఇవ్వటము, హామీలు ఇవ్వటం అస్సలు చేయబాకండి. షేర్ మార్కెట్, ఇతర స్పెక్యులేషన్ రంగాల్లో పెట్టుబడి వాటే వాళ్ళు అస్సలు నివారించండి. జాగ్రత్తగా కూడా ఉండండి. మాసం చివరి మాసంలో ఆకస్మిక ధనలాభము లేదా వారసత్వం ద్వారా కొంత ప్రయోజనం కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి మీ ఆర్థిక క్రమశిక్షణ పాటించడం ద్వారానే మీకు అత్యంత అనుకూలంగా ఈ నెలని మలుచుకోవడానికి అవకాశం ఉంది. ఇక హెల్త్ రిలేటెడ్గా వస్తే సింహరాశి వారికి డిసెంబర్ నెలలో ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. పని ఒత్తిడి, మానసిక ఆందోళన కలుగుతుంది. ఈ అబ్డామన్ రిలేటెడ్ అంటే జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు, ఎసిడిటీ లాంటివి వచ్చే అవకాశం ఉన్నది. అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ని పూర్తిగా అవాయిడ్ చేయండి. నీళ్లు ఎక్కువగా తాగండి. నిద్రలేమి సమస్య కూడా కొంత వేధిస్తుంది కాబట్టి మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి ఈ complete six hours minimum sleep ఉండేట్టుగా చూసుకోండి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా యంత్రాలతో పనిచేసేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండండి. దీర్ఘకాలిక అంటే క్రానిక్ డిసీజ్తో బాధపడుతున్న వాళ్ళు మందులు సిన్సియర్గా ప్రాంప్ట్గా వేసుకోవటం అవసరం. ఈ నెలలో మీ శక్తి స్థాయిల హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉంది కాబట్టి కొన్నిసార్లు చాలా చురుకుగా ఉన్నట్లు, కొన్నిసార్లు చాలా నీరసంగా బద్ధకంగా ఉన్నట్లు ఈ మానసిక డోలాయమాన స్థితి వస్తుంది, హెల్త్ పరంగాను మానసికంగా స్థైర్యంలోనూ కూడా. కనుక అలాగే కొంచెం చెప్పవలసిన విషయం ఏంటంటే తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోండి మీరు. ఇక కుటుంబము ఈ సామాజిక స్టేటస్కి వస్తే అంటే మిశ్రమ ఫలితాలే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు.
చక్కగా వారితో, జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపండి. పిల్లలతో, భర్తతో, భార్యతో చక్కగా ఎంజాయ్ చేయండి. విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉన్నది. మీ పని ఒత్తిడిని, బయట కోపాన్ని సంయమనం చేసుకోవడానికి, మానసిక ప్రశాంతతకి, మళ్ళీ బ్యాటరీ రీఛార్జ్ చేసుకోవడానికి వీళ్ళందరూ చక్కగా ఉపయోగపడతారు. అవతల వారి అభిప్రాయాలను కూడా విలువనివ్వటం నేర్చుకోండి. ఓపికగా వినటం వల్ల మీకు అత్యద్భుతమైన సలహాలు మీ కుటుంబ సభ్యుల ద్వారా మీకు అందే అవకాశం ఉన్నది. ఇక అవివాహితులకు వివాహ ప్రయత్నాలు కొంతవరకు మంచిగానే సూచిస్తున్నాయి. ప్రేమ సంబంధంలో ఉన్నవారికి ఒక మంచి సమయంగానే చెప్పవచ్చు. మీ బంధం మరింత బలపడేటువంటి వరకు అయితే అవకాశం ఉంది. మీ సంబంధంలో నిజాయితీకి స్పష్టత మాత్రం మీరు నిరూపించుకోవాల్సి వస్తుంది. స్నేహితులు మరియు బంధువుల నుండి మీకు మద్దతు లభిస్తుంది, మోరల్ సపోర్టు. అలాగే మీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చే నెలగా కూడా మిగిలిపోతుంది. సమాజంలో మీ గౌరవం అయితే పెరుగుతుంది. మీ శత్రువులు మీపై అసూయ పడే వారి పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండి కీలెంచి వాత పెట్టడానికి సిద్ధంగా ఉండండి తప్పితే వాళ్ళని ప్రోత్సహించకుండా కట్ చేయండి. కష్టపడి చదివిన వారికి పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కానీ కష్టపడి చదవండి, ఫలితం బాగుంటుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి లేదా విదేశాల్లో చదవాలనుకునే వారికి శుభవార్తలు వింటారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన ఉన్న వారికి మాత్రం మంచి నైపుణ్యత కలిగినటువంటి స్కిల్ డెవలప్ మాత్రం ఈ నెలలో అయ్యే అవకాశం ఉంది. మీ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. మీ ఉపాధ్యాయులు మరియు మీ ప్రిన్సిపాల్స్ మీకు పూర్తి సహకారము, మార్గదర్శనం కూడా మీకు లభిస్తుంది. ఇక సాంకేతిక, సృజనాత్మక, ఉన్నత విద్యా రంగాల్లో కూడా ప్రతిభను కనబరుస్తారు, ప్రశంసలు కూడా అందుకుంటారు. మొత్తం మీద ఈ డిసెంబరు మాసంలో చాలా విజయవంతంగా విద్యార్థులు ముగిస్తారు. అంటే ఏంటంటే ఆచరణాత్మక దృక్పథాన్ని, అంటే ప్రాక్టికల్ థింకింగ్ని డెవలప్ చేసుకోవడానికి మంచి క్రమశిక్షణతో కూడినటువంటి సాధన చేయటానికి డిసెంబర్ మాసం చాలా అనుకూలమైంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకుండా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. ఈ నెల మీకు ఆనందంగా, సంతృప్తికరంగా, పూర్తి సాటిస్ఫాక్షన్గా ఉంటుందని మీ అందరికీ కూడా శుభాశీస్సులు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.